నా యూట్యూబ్ ఛానల్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
భవానీకు జయ, దుర్గా భవానీకు జయ, దుర్గా భవానీకు. గత ఐదు సంవత్సరాల నుంచి మేము ఈ పూజలు చాలా గ్రాండ్ గా రైల్వే నూకోలి గ్యాస్ గూడెం పక్కనే పరదేశమ్మ నిలయం. ఇక్కడ ఈ గ్రామ ప్రజలు, ఆడోళ్ళు, మగోళ్ళు అందరూ ఏకమయ్యి మాకు సాయం బాగా చేస్తున్నారు. అందరూను వచ్చి డైలీగా పూజలు, కుంకుమ పూజలు పెట్టిన పదకొండు రోజులకి కూడా చాలా ఘనంగా చేపిస్తున్నాము. అలాగే సారి పెట్టాము ఈ సంవత్సరం బాగాన భారీ ఎత్తున అన్నదానం చేసాము. ఈ సంవత్సరం మాత్రం అన్ని చాలా గ్రాండ్ గా చాలా బాగా జరిపించాము. అమ్మవారు ఊరేగింపు కూడా ఇవాళ బాగా గ్రాండ్ గా ఊరేగింపడందుకు బాగా చేయాలనుకుంటున్నాం మేము. ఆడవాళ్ళందరూ కూడా బాగా సహకరిస్తున్నారు. మా ఈదిలో ఉన్న వాళ్ళందరూ ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు, బాగా సహకరిస్తున్నారండి.
ఏంటి స్టార్ట్ చేయలే?
మీరు ఆడల ముందు ఆడలు పూజ చేయాలి.
చెల్లిలో చెల్లిల కనక దుర్గ వెలిసినట చెల్లిలో చెల్లిల కనక దుర్గ సంబరాలు చెల్లిలా వెళ్ళి చూద్దామురారో చెల్లిల కనక దుర్గ సంబరాలు చెల్లిలా వెళ్ళి చూద్దామురారో చెల్లిల కలకత్తాపురమునందు చెల్లిలో చెల్లిల కనక దుర్గ వెలిసినట చెల్లిలో చెల్లిల కనక దుర్గ సంబరాలు చెల్లిల వెళ్ళి చూద్దామురారో చెల్లిల రాయగడ పురమునందు చెల్లిలో చెల్లిల రాయగడ పురమునందు చెల్లిలో చెల్లిల మధ్యగరం వెలిసినట చెల్లిలో చెల్లిల మధ్యగరం సంబరాలు చెల్లిల వెళ్ళి చూద్దామురారో చెల్లిల అనక పెళ్లి తల్లి నీవు చెల్లిలో చెల్లిల అనక పెళ్లి తల్లి నీవు చెల్లిలో చెల్లిల నూకాలమ్మ వెలిసినట చెల్లిలో చెల్లిల నూకాలమ్మ సంబరాలు చెల్లిల వెళ్ళి చూద్దామురారో చెల్లిల తాటి చెట్లు పాలి మందు చెల్లిలో చెల్లిల తాటి చెట్లు పాలి మందు చెల్లిలో చెల్లిల పరదేశమ్మ వెలిసినట చెల్లిలో చెల్లిల పరదేశమ్మ సంబరాలు చెల్లిల వెళ్ళి చూద్దామురారో చెల్లిల దొండపర్తి అందు నీవు చెల్లిలో చెల్లిల దొండపర్తి అందు నీవు చెల్లిలో చెల్లిల ఎరుకులమ్మ వెలిసినట చెల్లిలో చెల్లిల ఎరుకులమ్మ సంబరాలు చెల్లిల వెళ్ళి చూద్దామురారో చెల్లిల జ్ఞానపురం మందు నీవు చెల్లిలో చెల్లిల జ్ఞానపురం మందు నీవు చెల్లిలో చెల్లి ఎర్నమ్మ వెలిసినట చెల్లిలో చెల్లిల ఎర్నమ్మ సంబరాలు చెల్లిల వెళ్ళి చూద్దామురారో చెల్లిల బురుజుపేట ఎందు నీవు చెల్లిలో చెల్లిల బురుజుపేట ఎందు నీవు చెల్లిలో చెల్లిల కనకమలక్ష్మి వెలిసినట చెల్లిలో చెల్లిల కనకమలక్ష్మి సంబరాలు చెల్లిల వెళ్ళి చూద్దామురారో చెల్లిల అల్లిపురం మందు నీవు చెల్లిలో చెల్లిల అల్లిపురం మందు నీవు చెల్లిలో చెల్లిల సాయిబాబా వెలిసినట చెల్లిలో చెల్లిల సాయిబాబా సంబరాలు చెల్లిల వెళ్ళి చూద్దామురారో చెల్లిల అల్లిపురం మందు నీవు చెల్లిలో చెల్లిల రాసుపొలం వెలిసినట చెల్లిలో చెల్లిల రాసుపొలం సంబరాలు చెల్లిల వెళ్ళి చూద్దామురారో చెల్లిల అల్లిపురం మందు నీవు చెల్లిలో చెల్లిల దుర్గమ్మ వెలిసినట చెల్లిలో చెల్లిల దుర్గమ్మ సంబరాలు చెల్లిల వెళ్ళి చూద్దామురారో చెల్లి మనం వెళ్ళి చూద్దామురారో చెల్లి మనం వెళ్ళి చూద్దామురారో చెల్లిలా.
ఇంతవరకు ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదములు.